అందరికీ నమస్తే. నేను దేవల్ల వెంకట్. ఈరోజు ఫేస్బుక్ లైవ్లో రావడానికి కారణం ఏంటంటే, గత వారం రోజుల నుండి గుంటూరు తూర్పు నియోజకవర్గం సంబంధించి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కొంతమంది కార్యకర్తలు చాలా అజ్ఞానంతోనూ అవివేకంతోనూ చీప్ పాలిటిక్స్ చేయాలనే ఉద్దేశంతో మాట్లాడుతూ ఉన్నారు. వారికి నా సమాధానం చెప్పాలని ఈరోజు మీ ముందుకు లైవ్లోకి రావడం జరిగింది. మొదటగా వాళ్ళు చేస్తున్న ఆరోపణల్లో గుంటూరు నగరానికి సంబంధించి తూర్పు నియోజకవర్గంలో 3 వంతుల రహదారి ఏదైతే అండర్ బ్రిడ్జి ఉందో అక్కడ వర్షపు నీళ్లు ఆగుతున్నాయని వీళ్ళు అక్కడికి వెళ్ళి వీడియోలు పెట్టడం, ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి పోటీ చేసిన వ్యక్తి, మాజీ శాసనసభ్యురాలు కూతురు కుమార్తె అయినటువంటి వ్యక్తి, అలాగే కొంతమంది కార్యకర్తలు వీడియోలు పెడతా ఉన్నారు. గత 10 ఏళ్ల నుండి గుంటూరు తూర్పు నియోజకవర్గం సంబంధించి శాసనసభ్యులుగా ఉన్న మొహమ్మద్ ముస్తఫా గారు ఎందుకు ఆ 3 వంతులని పట్టించుకోలేదని మొదటగా నేను అడుగుతా ఉన్నా. సరే, మీరు చెప్పేది ఏంటంటే 2014 నుండి 19 వరకు అధికార పక్షంలో లేము, ప్రతిపక్షంలో ఉన్నామని చెప్తా ఉన్నారు. సరే, 2019 నుండి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్న మీరు 3 వంతెనల నుండి 3 వంతెనల ఎన్నో 5 వర్షకాలు వచ్చిపోయి ఉంటాయి. ఈ 5 ఏళ్ల నుండి ఎందుకు మీరు అక్కడ ఆ నీళ్ళు నిలబడతా ఉన్నాయి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు పట్టించుకోలేదు? ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి స్థానిక శాసనసభ్యులుగా మొహమ్మద్ నసీర్ గారు, స్థానిక పార్లమెంట్ సభ్యులు అలా కేంద్ర మంత్రులైన పెమ్మసాని గారు సంవత్సరం కాలంలోనే ఆ మూడు వంతులకు సంబంధించి రైల్వే వాళ్ళతో మాట్లాడుతూ, మున్సిపాలిటీ కమిషనర్ సంబంధించి వాళ్ళతో మాట్లాడుతూ, అనేక డిపార్ట్మెంట్తో మాట్లాడుతూ దానికి శాశ్వత పరిష్కారం కనుక్కోవడం కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా చిన్న వర్షం వచ్చినా కూడా అక్కడ నీళ్ళు నిలబడతాం మన గుంటూరు నగర ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఈరోజు కొత్తగా వచ్చిన సమస్య కాదు. లేకపోతే నసీర్ గారు గతంలో 2-3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి కాదు. తొలిసారి శాసనసభ్యులుగా గెలిచిన నసీర్ గారు ఏ చిన్న సమస్య ఉన్నా మిగతా ఎమ్మెల్యేలాగా గతంలో కాకుండా తక్షణమే తనే స్వయంగా వెళ్ళి దగ్గరుండి ఆ సమస్యని పరిష్కరించి అక్కడి నుంచి వచ్చే వ్యక్తిగా నసీర్ అహ్మద్ గారు ఈరోజు అందరు ప్రజలందరూ కూడా అతని నాయకత్వాన్ని హర్షిస్తూ ఉన్నారు. గతంలో ఎమ్మెల్యే పనిచేసిన వ్యక్తులు సమస్య అంటే వాళ్ళ స్టాఫ్ను అధికారులను పంపించి తెల్లారో మరుసటి రోజు హడావుడి చేయడం తప్పక, పేపర్ ప్రెస్ మీట్ చేయడం తప్పక ఏనాడు లైవ్లోకి వెళ్ళరు. కానీ మహమ్మద్ నసీర్ గారు సంవత్సర కాలంలోనే గుంటూరు నగరానికి సంబంధించి, తూర్పు నియోజకవర్గానికి సంబంధించి బీఆర్ స్టేడియం ఎన్నో ఏళ్లగా వాకింగ్ చేసే వాళ్ళకు కానీ, అలాగే అక్కడ ఆటలు ఆడుకునే పిల్లలకు కానీ ఎంతో ప్రతిష్టాత్మకమైన బీఆర్ స్టేడియంకి వందల కోట్ల రూపాయలని కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని గారి ఆధ్వర్యంలో ఆయన సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా గత 5 ఏళ్లలో గుంతలు పడిన రహదారులను, గతంలో 5 ఏళ్ల నుంచి గుంతలు పడిన రహదారులని పెమ్మసాని గారి ప్రభుత్వంలో, పెమ్మసాని గారి ఆధ్వర్యంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో స్థానిక ఎమ్మెల్యే గారు నసీర్ గారు సాధించుకోవడం జరిగింది. అనేక సమస్యలని సంవత్సర కాలంలోనే మొత్తం తీర్చని చెప్పం కానీ 90% వరకు పరిష్కరించి గుంటూరు నగరం తూర్పు నియోజకవర్గం సంబంధించి రాష్ట్రంలోని అభివృద్ధి కార్యక్రమంలో దూసుకుపోతున్న నియోజకవర్గంలో ప్రథమ స్థానంలో పెట్టిన వ్యక్తి మొహమ్మద్ నసీర్ గారు. ఈరోజు ఒకసారి ఆలోచించాలి వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. పార్టీ అభిమానంతోనో లేదా మన నాయకులు చెప్తున్నారనో జరుగుతున్న అభివృద్ధిని చూడకుండా అవాకులు చవాకులు పేలితే ప్రజలు హర్షించరు. 151 సీట్ల నుంచి 11 సీట్లకు పరిమితం చేశారంటే జరుగుతున్న తప్పు ఏంటి, మన మాట విధానం ఎలా ఉంది, మనం ఎలా ఉన్నాం, ప్రజలు ఏం కోరుకుంటున్నారో ఏం ఆశిస్తున్నారో తెలియకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఇప్పుడు కూడా ఉంది. ఈరోజు అందరూ చెప్తా ఉన్నా, గతంలో బూతులు తిట్టిన వాళ్ళ పదవులు ఇచ్చారు. రోడ్లు అంటే బియ్యం కావాలా రోడ్లు కావాలని అడిగే ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎక్కడన్నా ఒకళ్ళిద్దరు అడిగితే వాళ్ళ మీద పార్టీ వ్యతిరేక ముద్ర వేసి అవసరమైతే వాళ్ళని జైలు పంపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఈరోజు కూటమి ప్రభుత్వానికి ఒక్కసారి వ్యత్యాసం చూడండి. సంక్షేమం, అభివృద్ధి సమపాలల్లో నడిపిస్తూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కానీ, గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారు కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, కేంద్ర మంత్రి గారు కానీ అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతూ ఉన్నారు. ఈ అభివృద్ధిని చూసి ఓర్వలేని వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలను రెచ్చగొడుతూ నిజాలని ప్రజలు గమనించర్లే, మనం అబద్ధాలు చెప్పినా మాయ మాటలు చెప్పినా నమ్ముతారనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. నేను వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నా, కోరుకుంటా ఉన్నా, తెలియజేస్తా ఉన్నా, ఒక్కసారి నిజ నిజాలేంటో మీకు కూడా తెలుసు. గుంటూరు నగరానికి సంబంధించి తూర్పు నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధిని మీరు చూసి ఓర్వలేక మొహమ్మద్ నసీర్ గారు సంవత్సర కాలంలోనే ఇంత ఇంత అభివృద్ధిని ఎలా చేయగలిగారని మీకు మైండ్ దొబ్బి ఈ రకంగా అబద్ధాలు చెప్పుకుంటూ జనాలను మోసం చేయాలని ముందుకొచ్చారు. కానీ గుంటూరు నగరానికి సంబంధించి తూర్పు నియోజకవర్గ ప్రజలు చాలా వివేకవంతులు. వారికి తెలుసు అభివృద్ధి ఎవరు చేస్తున్నారు, అబద్ధాలు ఎవరు ఆడుతున్నారు, గత 5 ఏళ్ల నుంచి ఈ సంవత్సరానికి మధ్య వ్యత్యాసం ఏంటనేది ఖచ్చితంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని నిజంగా కూటమి ప్రభుత్వంలో ఎక్కడైనా తప్పు జరిగి ఉంటే దాని గురించి ప్రశ్నించండి. గౌరవ ప్రతిపక్షంగా మీరు విమర్శ చేయాలి. కానీ అబద్ధాలను మాయ మాటలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలో రావాలనుకుంటే అది జన్మలో జరిగే పని కాదు. రానున్న రోజుల్లో కూడా కేంద్ర మంత్రి పెమ్మసాని గారి ఆధ్వర్యంలో, స్థానిక ఎమ్మెల్యే ప్రీతమ నాయకులు మొహమ్మద్ నసీర్ గారి ఆధ్వర్యంలో గుంటూరు తూర్పు నియోజకవర్గం రాష్ట్రంలోనే అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. ఖచ్చితంగా ప్రథమ స్థానంలో ఉంటుందని తెలియజేసుకుంటూ జై హింద్, జై టీడీపీ, జై పెమ్మసాని, జై నసీర్ అహ్మద్.